ఈరోజు మనం గాలిపటానికి thred ఏ విధంగా కట్టాలి అనేది చూద్దాం. ఇక్కడ గాలిపటం చూపిన విధంగా ఇటువైపు ఒక చిన్న హోల్ చేసుకోవాలి. మరి అదే దానికి ఆపోజిట్గా ఒక హోల్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత thred అనేది కట్టాలి. ఇలా ఈ మోటుకి ఈ మోటుకి రెండు కలిపే విధంగా thred కట్టుకొని ఇలా కట్టుకోవాలి. ఇలా కట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి కరెక్ట్గా చేతితో జానడు అంటే ఇంతడు లేదా ఒక 2 లేదా 3 వేళ్ళు అంటే ఇక్కడ 2 హోల్లు చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఈ విధంగా ఈ దారము తీసుకున్న తర్వాత ఈ హోల్స్లో ఎక్కించుకోవాలండి. ఇలా ఎక్కించుకొని ఇది ముడి వేసుకోవాలండి. ఇక్కడ ఇలా ముడి వేసుకొని బాగా బాగా ఊసి రాకుండా బాగా గట్టిగా ముడి వేయాలి. ఇక్కడ నుంచి కరెక్ట్గా దారం, ఇక్కడ దారం కట్టాం కదా, అక్కడ వరకు కొలత పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి సెంటర్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడ గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నుంచి పైకి రెండింటికి కలిసే మధ్య పాయింట్ కరెక్ట్గా ఉంటుంది కదా, ఆ మధ్య పాయింట్లో మాత్రమే ఈ దారము ఇక్కడ దారం కట్టాలి. ఇలా దారం కట్టుకోవాలండి. దారం కట్టుకున్న తర్వాత ఇక్కడ అవసరం లేనిది పక్కన ఎక్స్ట్రా దారం ఉంటే దాన్ని కట్ చేసేసుకొని దీనికి ఇక్కడ హోల్స్ వేసాం కదా, హోల్స్ వేసిన చోట గాలి వెళ్ళకుండా కొంచెం ప్లాస్టర్ ఏదైనా ప్లాస్టర్ కనిపించేసుకుంటే గాలి వెళ్ళదు. అక్కడ గాలి వెళ్ళకోకుంటే గాలిపటం బాగా ఎగురుతుంది అనమాట. అదేవిధంగా కింది వైపు కూడా ఇక్కడ హోల్స్ ఉన్న చోట హోల్స్ పెట్టాం కదా, అక్కడ ప్లాస్టర్ వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనకు దీనికి అవసరమైతే ఖచ్చితంగా ఇక్కడ కింద వైపున తోక కనిపించుకోవాలి. తోక ఈ విధంగా తోకను తయారు చేసుకొని ఇలా కనిపించుకోవాలి. ఈ విధంగా తోక అనేది రెడీ అయిపోయింది. గాలిపటం కూడా ఇప్పుడు ఒక దారం కట్టాం కదా, ఈ విధంగా దారం కూడా రెడీ అయిపోయింది. అదిగోండి, ఈరోజు గాలిపటం తయారు చేసాం కదా, అది ఎగురుతుంది చూడండి, ఎంత బాగా ఎగురుతుందో పైన చూడండి.